హలో అందరికీ, ఈరోజు నేను మీకు ఉల్లికారం బొరుగుల ప్రాసెస్ చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్గా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో దీన్ని జనరల్గా బొరుగులు ఏ విధంగా చేస్తాం మనము, మామూలుగా పోపేసి పల్లీలు వేసి చేస్తూ ఉంటాము. సో అది రొటీన్ టేస్ట్. దానికి భిన్నంగా ఇప్పుడు మీకు ఉల్లికారం బొరుగులు చూపించబోతున్నాను. దీనికోసం ఒక బాణి పెట్టుకొని దానిలో మనం ఎంత క్వాంటిటీలో అయితే బొరుగుల్ని కలపాలనుకుంటున్నామో ఆ బొరుగుల్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని ఉంచుకొని బొరుగుల్ని ఈ విధంగా క్రిస్పీగా వచ్చే వరకు వేయించి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే బాణిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో పల్లీలు వేసుకొని పల్లీలు కూడా మనం మంచి క్రిస్పీగా రంగు మారే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకుని దానిలో వెల్లుల్లి రెబ్బలు మన టేస్ట్కి తగినంత, అంటే కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. దానిలో వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకుని దానిలోనే ఉప్పు కూడా వేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలు కారం బాగా నలిగేటట్టుగా దంచుకోవాలి. సో ఇది ఎంత బాగా నలిగితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. ఒకవేళ వెల్లుల్లి రెబ్బలు నలగకపోతే మధ్య మధ్యలో వస్తాయి కాబట్టి టేస్ట్ కొంచెం చేంజ్ అవుతుంది, కాబట్టి బాగా నలగొట్టుకోండి. సో ఈ విధంగా నలగొట్టుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోవాలి. సో వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు, పిల్లలు కూడా తింటారనుకుంటే చూసి వేసుకోండి. సో ఈ విధంగా నలగొట్టుకొని పక్కన ఉంచుకున్న తర్వాత మనం ఇందాక బాణలిలో ఆయిల్ వేసుకున్నాం కదా, దానిలో పల్లీలు వేసాము. సో ఈ పల్లీల్ని బాగా దూరగా ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. మనము పల్లి పైన పొట్టు చేతితో ఇట్లా అంటే ఈజీగా ఊడొచ్చేసేయాలి. సో అప్పుడు బాగా వేగినట్టు. అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని క్రిస్పీగా క్రంచీగా వచ్చే వరకు వేయించుకొని కరివేపాకుని పక్కకు తీసి పెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా బొరుగుల పైన వేసేసుకోవాలి అప్పుడే. సో తర్వాత మనం ఇదే ఆయిల్లో వెల్లుల్లి కారం నల్లగొట్టి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కారంని దీనిలో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే మనం కొద్దిగా ఎండుమిర్చి మన దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు, టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. సో ఇవి బాగా దూరగా వేగి ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బొరుగులు, క్రంచీగా వేయించి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, వాటిని దీనిలో వేసుకొని బాగా వెల్లుల్లి కారం అన్ని బొరుగులకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మీరు వెల్లుల్లి కారం బొరుగులు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి రొటీన్గా తినకుండా. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే.
సో ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా మొత్తం బొరుగులన్నిటికీ కూడా వెల్లుల్లి కారం బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఈ స్టేజ్లో మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవచ్చు. సో తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ మరింత అదిరిపోతుంది. సో నిమ్మకాయ పిండుకొని వెల్లుల్లి కారం బొరుగులు రెడీ అయ్యాయి. వీటిని మనం ఉల్లిపాయలతో నంజుకుంటూ తిన్నట్టయితే మనం బయట తిన్న బొరుగులు తిన్న టేస్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.